మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల కారణంగా భూమి కోల్పోయిన అర్హులకు ఫిబ్రవరి నాటికి టీడీఆర్ బాండ్లు మంజూరయ్యేలా చూస్తామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే తమ సొంత భూములు విలువ పెంచేందుకు మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల పేరిట నిధులు దోచుకున్నారని ఆయన ఆరోపించారు. తిమ్మనాయుడుపాలెం పరిధిలోని తిరుమలరెడ్డి నగర్ సచివాలయ ఆవరణంలో రెవెన్యూ సదస్సు సోమవారం ఉదయం జరిగింది. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు తహసీల్దార్ భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. యాభైవ డివిజన్కు సంబంధించిన రెవెన్యూ సమస్యలను Telugu Desam, జనసేన నాయకులు సదస్సు దృష్టికి తీసుకువచ్చారు. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాల ప్రక్షాళనను తిరుమల నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల పేరుతో మాజీ ఎమ్మెల్యే రేట్లు పెంచుకుని తనకు కావాల్సిన వారికి మాత్రమే టీడీఆర్ బాండ్లు జారీ చేసి దోచుకున్నారని ఆయన విమర్శించారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణ జరిపిస్తుందని ఆయన తెలిపారు. మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల కారణంగా భూమి కోల్పోయిన వారికి ఫిబ్రవరి నాటికి టీడీఆర్ బాండ్లు అందించనున్నట్లు ఆయన తెలిపారు. తిమ్మనాయుడుపాలెం హరిజనవాడ శ్మశాన వాటికను కబ్జా చేసి అక్రమ ఇళ్లు నిర్మాణాలు చేశారని ycp కార్పొరేటర్ అనిల్ సభలో టీడీపీ నాయకులపై నిప్పులు చెరిగారు. అయితే టీడీపీ నాయకుడు వెంకటరత్నం మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల ముందు నిర్మించిన ఇళ్లను ఇప్పుడు శ్మశానం పేరుతో ప్రజలను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. అయితే కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వచ్చిందని ఎమ్మెల్యేకు తెలియజేశారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు స్పందించి ఎస్సీ కాలనీ వాసులకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో tirupati పార్లమెంట్ అధ్యక్షుడు Narasimha Yadav, cluster incharge B G K Yadav, Anand Yadav, revenue inspector Krishnamma, V R O Venkatachalam, computer operator Lakshmi, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన ఆర్డీఓ గారు ఈ సమస్యలకు అంత విని అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇవన్నిటినీ పరిష్కరించే దిశగా ఆర్డీఓ గారు చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది, మాట్లాడడం కూడా జరిగింది. అది కూడా దానికి ఆర్డీఓ గారు రావడం చాలా సంతోషం అనేసి కూడా ఆర్డీఓ గారిని తెలియజేసుకుంటూ ఈ ఒక్క భూ సమస్యలు చాలా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్లు వేసి ఎన్నో తప్పులు చేసే చేయడం జరిగింది. సొంత భూములకు, సొంత ఎస్టేట్లకు పేదవారి భూములను, ఇండ్లను కొట్టి, దౌర్జన్యంగా కొట్టి రోడ్లు వేయడం జరిగింది. ఇది ఒక్కసారి ప్రక్షాళన చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు తిరుమల tirupati తిరుమల నుంచే ప్రక్షాళన చేయాలనేసి మొట్టమొదట చెప్పడం జరిగింది. అందులో భాగంగానే తిరుపతిలో ఈ మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్స్ ప్రధానంగా ఉన్నాయి. దానికి సంబంధించి టీడీఆర్ బాండ్లు ఉన్నాయి. ఈ టీడీఆర్ బాండ్లు గత ప్రభుత్వంలో వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకొని అధిక రేట్లు ఇప్పించుకొని ఎక్కువ లబ్ధి పొందడం కూడా జరిగింది. ఇక్కడ రైతులకు, బీసీలకు, ఎస్సీలకు, ఓసీలకు ఇక్కడ పేదవారు ఉన్నారు, వాళ్ళకు కూడా రోడ్లు దౌర్జన్యంగా కొట్టి వేశారు కానీ వేయలేదు, టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదు. ఈ టీడీఆర్ బాండ్లు ప్రభుత్వం దృష్టిలో మూడు నాలుగు ప్లేస్లలో కూడా ఉంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, tirupati, ఇవన్నిట్లో కూడా అన్నింటిలో కూడా కుంభకోణాలు జరిగాయి. ఇదే కాదు, అవన్నింటినీ కూడా ఎంక్వైరీలు పెట్టారు. అది నేను మొన్న కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము, మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా కూడా టీడీఆర్ బాండ్లు ఇంకొక నెల, ఒకటిన్నర నెల, జనవరి ఫిబ్రవరి పదహై ఒకటిన్నర నెలలో అయిపోతుందని చెప్పారు. జనవరి ఫిబ్రవరిలో ముందే, ఫిబ్రవరికి ముందే టీడీఆర్ బాండ్లు క్లియరెన్స్ ఇస్తారు. మరలా ఇవన్నింటినీ కూడా కొత్తగా ఇప్పుడు అధికారులు వాల్యుయేషన్ వేసి ఖచ్చితంగా కూడా టీడీఆర్ బాండ్లు భూములు నష్టపోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఈ రోడ్లు కూడా ఎక్కడికక్కడ ఆపేసేయడం జరిగింది ప్రభుత్వం పోతే వాళ్ళ ఇది. దీన్ని కూడా ఒక్కసారి స్థానిక నాయకులు, కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు, ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో కూడా సమావేశమయ్యి ఏ ఎక్కడికి వరకు ఏదేది అవసరాలు ఉంటాయి ఇవన్నింటినీ కూడా ఒక ఎస్టిమేట్ వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా ఇవన్నిటి కూడా అన్యాక్రాంతంగా ఉన్నాయి. ఇవన్నిటి కూడా ఒక పద్ధతి ప్రకారం దీన్ని చేసి ఈ రోడ్లు బాగు చేస్తామనేసి కూడా కొంత టైం పడుతుంది, మీ అందరికీ కూడా తెలుసు. అప్పుడైతే ఏదో దీంట్లో వాళ్ళు గత ఎమ్మెల్యే చేయడం జరిగింది. ఇంకా చాలామంది సమస్యలు తీసుకొని రావడం మనం మాట్లాడాము, ఇంకా చాలామంది ఉన్నారు. ఇది సాయంకాలం ఐదు గంటల వరకు ఉంటుంది, ఎవరికి ఇబ్బంది లేదు. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క అప్లికేషన్ ఇచ్చి రెండు నిమిషాలు మాట్లాడేసిపోతే అందరికీ పరిష్కారం వాళ్ళ అప్లికేషన్ చూస్తారు. దీన్ని కొంచెం ఓపిక పట్టండి. ఊరికి అప్లికేషన్లు ఇచ్చేస్తే తీసుకుంటారు, మళ్ళా మీరు రారు, మేము దాన్ని చూడము. అప్పటికి ఇప్పటికిప్పుడే ఆర్డీఓ ఉన్నారు, సచివాలయ ఎంఆర్ఓ ఉంటారు, ఆర్ఐలు ఉంటారు, డీటీలు ఉంటారు, సచివాలయ సిబ్బంది ఉంటారు. మీకు ఇప్పటికిప్పుడే ఏదో ఒకటి రాసి అక్నాలజ్మెంట్ ఇచ్చి మీ సమస్యలు ఎన్ని పరిష్కారం అవుతాయో అనేసి కూడా చేసే దిశగా ప్రయత్నాలు చేస్తాం, పరిష్కరిస్తారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే మీరు మరలా కూడా మా దగ్గరికి రండి, మేము కూడా అధికారులకు చెప్పి ఏదైనా చేయకపోతే చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాననేసి కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ.